10వ తేదీ నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం నందు గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా ఆర్య కమిటీ సభ్యులు ఎల్లస్వామి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలయంలో గురు పౌర్ణమి ఆహ్వాన పత్రికలను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ గురు పౌర్ణమి సందర్భంగా గురువారం ఆలయంలో బాబా వారికి విశేష పూజలతో పాటుగా సుదర్శన హోమం, దత్త హోమం నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా ప్రముఖ వ్యాఖ్యాత డాక్టర్ దేవి అయోగ్రీవాచార్యులచే ప్రత్యేక ప్రవచన కార్యక్రమం ఉంటుందన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలోని పాల్గొని గురు పౌర్ణమి వేడుకలను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఓం సాయిరామ్. ఇక్కడ ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో శ్రీ జంబులాపరమేశ్వరి దేవాలయం ఎదురు ఉన్నటువంటి నాగసాయిబాబా మందిరం నందు 7 దినముల నుంచి సప్తనామం పెట్టాలని పెట్టాము. ఇక్కడ అఖండంగా నామం ఓం సాయి శ్రీ సాయి నామం చేస్తున్నాము. అలాగే ఈ నెల 10వ తారీఖు గురువారం నాడు గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. ముందు రోజున 9వ తారీఖున బుధవారం నాడు ఊరేగింపు కార్యక్రమం ఏర్పాటు చేశాము. గురు పౌర్ణమి రోజు ఉదయాన్నే ప్రాతకాలంన అభిషేకం 6 గంటలకు అభిషేకములు, 7 గంటలకు హోమం జరుగుతుంది. కాబట్టి 11 గంటలకు, 11:30కు, 12 గంటలకు ప్రసాద వితరణ జరుగుతుంది. కాబట్టి భక్తాదులు ఈ గురు పౌర్ణమి వేడుకలో అందరూ వచ్చి రావాలని అందరినీ కోరుతున్నాను. జై సాయిరామ్. సాయిరామ్.
ఆదివారం సాయి భక్తులందరికీ నమస్కారం అండి. నంద్యాల పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ సమీపాన వెలసిన శ్రీ జంబులా పరమేశ్వరి అమ్మవారి ఆలయం ఎదురుగా ఉన్నటువంటి షిరిడి సాయిబాబా వారి ఆలయం నందు జూలై నెల 10వ తేదీ అనగా గురువారం రోజున ఈ ఆలయంలో గురు పౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాము. అందులకు భక్తుల సహాయ సహకారాలు ఎంతో అవసరంగా ఉన్నది. ఈ సందర్భంగా వేకువజామునే బాబావారికి అభిషేకములు మరి అర్చనలు ముగిసిన తర్వాత బాబావారిని సుందరంగా అలంకరించి హాజరయ్యే భక్తులకు ఆ రోజున నిరంతరంగా దర్శన ఏర్పాట్లు కలవు. అలాగే మధ్యాహ్న హారతి అనంతరము మరి ప్రముఖ రిటైర్డ్ సంస్కృత ఉపన్యాసకులు శ్రీ దివి హయగ్రీవాచార్యుల వారిచే సాయి భక్తులకు ప్రసంగం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరము చిన్నపిల్లల చేత భరతనాట్య ప్రదర్శనలు కూడా కలవు. హాజరయ్యే భక్తాదులందరికీ కూడా మరి అన్నప్రసాద వితరణ ఏర్పాటు చేయబడ్డది. ఈ మహత్తర కార్యక్రమానికి భక్తులు తమ వంతుగా సహాయ సహకారాలు అందించి బాబావారి దివ్య ఆశీస్సులు పొందగలరు. ఇంకొక విషయం ఏమిటంటే ఈ బాబావారికి మరి వెండి గొడుగు లేదు కాబట్టి భక్తులు అందు ఎవరైనా ముందుకు వస్తే, ఈ పాటికే కొందరు భక్తులు ముందుకు వచ్చి ఉన్నారు కాబట్టి 1 కేజీ వెండి ఇచ్చిన దాత యొక్క ఫోటో ఇక్కడ ఆలయం నందు ఉంచడం జరుగుతుంది. మరి అర్ధ కేజీ కానీ పావు కేజీ కానీ ఇచ్చిన వారి పేర్లు శిలాఫలకంపై ఆలయం నందు వేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులు ఎవరైనా కూడా ఇష్టం ఉన్నవారు వచ్చి ఆలయంలో సంప్రదించి బాబా వారి వెండి గొడుగుకు సహకరించగలరు. అలాగే ఈ ఆలయంకు మరి ధన రూపేణా, వస్తు రూపేణా, ఏ రూపాయనైనా సరే భక్తులు సహకరించి ఆలయ అభివృద్ధి కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా భక్తులందరినీ స్వాగతిస్తూ ఓం సాయిరాం, జై సాయిరాం, శ్రీ సాయిరాం.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.